హాయ్ హలో అందరికీ welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రొయ్యలు కొబ్బరి కర్రీ ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ముందుగా బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకొని కొంచెం నేను చెక్కేస్తున్నానండి. తర్వాత మూడు ఉల్లిపాయలు మూడు పచ్చిమిరకాయలు కోసి పెట్టుకున్నాను, అవి కూడా అందులో యాడ్ చేస్తున్నాను. అవి బాగా వేగాలి. చూడండి, ఉల్లిపాయ బాగా ఎగిపోవాలండి ఈ స్టేజ్లోనే. అంతలోకి నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ రొయ్యలు తీసుకున్నాను. అందులో కొంచెం పసుపు ఉప్పు వేసుకొని బాగా కడుక్కోండి. నీసు వాసన బాగా రాకూడదంటే ఇట్లా కడుక్కుంటే నీసు వాసన తగ్గిద్ది. చూడండి, అట్లా బాగా పిసుకుతే అందులో ఉన్న జిగురు కూడా వచ్చేస్తుంది. ఇలా టూ టైమ్స్ వాష్ చేశానండి. వాష్ చేసి ఇప్పుడు నేను ఇందులో రొయ్యలు యాడ్ చేస్తున్నాను. రొయ్యలు చాలామంది ముందు ఉడకబెడతారు కదా, అట్లా ఉడకబెట్టాల్సిన అవసరం అయితే లేదు. అట్లా ఉడకబెట్టి మళ్ళీ కర్రీలో యాడ్ చేస్తే అవి గట్టిగా అయిపోతాయి. పిల్లలు తినేటట్టు సాఫ్ట్గా ఉండాలంటే ఈ వాటర్లోనే ఉడకనివ్వాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచితే అందులో వాటర్ ఉడతాయి. ఆ వాటర్తోనే రొయ్యలంతా కుక్ అయిపోతాయి. ఇదిగోండి వాటర్ చూడండి ఎన్ని వాటర్ వచ్చాయో, ఆ వాటర్లోనే కుక్ అయిపోతాయి రొయ్యలంతా. ఈ వాటర్ అంతా పోయే వరకు బాగా వేయించుకోండి. అందులోనే నూనె పైకి తేలుతుంది కదా. ఇప్పుడు నేను అల్లం పేస్ట్ వేస్తాను, టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టేనండి, అంతే, ఇంకేమి యాడ్ చేయలేదు నేను అందులో. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి అడగంటకుండా. ఇప్పుడు నేను ఇందులో కొంచెం పసుపు ఉప్పు యాడ్ చేశాను. బాగా కలుపుకోండి. కలుపుకొని నేను ఇందులో టూ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసానండి. కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేశాను. కొంచెం ఎక్కువైతే వేయ వేయాల్సిన అవసరం అయితే లేదు. ఒక టూ మినిట్స్ అయిపోయినాక నేను అందులో పచ్చి కొబ్బరి వేసానండి. బాగా వేయించుకోండి, పచ్చి వాసన పోయేంత వరకు వేయించితే సరిపోతుంది.
ఎందుకంటే బాగా కలిపాను నేను. కలిపి అందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేశాను. లాస్ట్లో కొంచెం మళ్ళీ గరం మసాలా యాడ్ చేస్తున్నాను. అంతేనండి, రెడీ అయిపోయింది. బాగా కలుపుకోండి, మసాలా అంతా పట్టేటట్టు. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. రైస్లోకి చాలా టేస్టీగా ఉంది, ముక్క కూడా చాలా మెత్తగా ఉంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Bye bye.